Auro Surya శ్రోతలందరికీ స్వాగతం అండి. మనం లలితా సహస్రంలో తర్వాత శ్లోకాలు చూస్తున్నాం. 80 నుంచి ఈరోజు చూసుకోవాలి. ఇంతకుముందు చదివిన 7-8 శ్లోకాలు కూడా ఇప్పుడు ఒకసారి చదవడం జరుగుతుంది. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. చదవమ్మా.
రమా రాకేందు వదన రతి రూప రతి ప్రియ రక్షాకరి రాక్షసగ్ని రామ రమణాలంపట కామ్య కామ కళారూప కదంబ కుసుమ ప్రియ కళ్యాణి జగతి కంద కరుణారససాగర కళావతి కళాలాప కాంత కాదంబరి ప్రియ వరద వామనయన వారుణి మద్విహ్వల విశ్వాధిక వేదవేద్య వింధ్యాచల నివాసిని విధాత్రి వేదజనని విష్ణుమాయా విలాసిని క్షేత్రస్వరూప క్షేత్రేశి క్షేత్ర క్షేత్రజ్ఞ పాలిని క్షయవృద్ధి వినిర్ముక్త క్షేత్రపాల సమర్చిత విజయ విమలా వంద్య వందారు జనవత్సల వాగ్వాదిని వామకేశి వహ్నిమండలవాసిని భక్తిమత్ కల్పలతిక పశుపాశ విమోచిని సింహృతాశేష పాషాండ సదాచార ప్రవర్తిక తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక తరుణీ తాపసారాధ్య తనుమధ్య తమోపహ.
రైట్. 80వ శ్లోకం. చితిస్తత్పద లక్ష్యార్థ చిదేకరసరూపిణి స్వాత్మానందల విభూత బ్రహ్మాద్యానంద సంతతి. చితి చైతన్య స్వరూపురాలు, తత్పద లక్ష్యార్థ, ఇవన్నీ కూడా ఒక నామంతో ఇంకో నామం సంబంధం ఉండి ముందుకు వెళ్తూ ఉంటాయి.
తత్వమసి అనేటువంటి మహావాక్యములో ఉన్నటువంటి తత్ అనే పదమునకు లక్షణచే వచ్చిన పరబ్రహ్మ అర్థము కలది. అంటే ఆ మంత్రంలో చెప్పేటువంటిదైనా సరే, తత్వమసి అనే మంత్రంలో చెప్పేదైనా ఏదైనా ఆ పరబ్రహ్మము అమ్మవారే. చిదేక రసరూపిణి, చైతన్యముతో ఏకమైన ఆనంద స్వరూపము కలిగినటువంటిది అనేటువంటిది అని మనం చెప్పుకున్నాము. మన లోపల కలుగుతున్నటువంటి ఆ చిత్ శక్తి చైతన్యం అని. స్వాత్మానందల విభూత బ్రహ్మాది ఆనంద సంతతి. సంతతి అన్నదానికి ఎప్పుడు కూడా పిల్లలు, పిల్లలు అంటే అర్థం ఏంటండి అంటే కంటిన్యూటీ ఉన్నది అనేటువంటి అర్థంలో తీసుకోవాలి. అంటే బ్రహ్మస్వరూప ఆనందములో లేశమైన బ్రహ్మాది ఆనందము ఏదైతే ఉందో ఆ ఆనంద సముదాయములు కలిగినటువంటిది. అంటే ఉపనిషత్తులో మనకి తైత్తరీయ ఉపనిషత్తులో ఆనందవల్లి అనే దగ్గర బ్రహ్మానందం అనేది చాలా సుప్రీం ఆనందం అనేటువంటి అర్థంలో చెప్తారండి. అయితే ఆ ఆనందం ఈమెకి అందులో లేశము అంటే ఏంటండి, అందులో కొద్దిగా అయినా ఆనందము కలిసి ఈమె ఉన్నది అని చెప్తున్నారు. అంటే ఇక్కడ ఎలా అర్థం చేసుకోవాలండి అంటే బ్రహ్మ ఆనందం కంటే కూడా గొప్ప ఆనందం కలిగింది. ఆ ఆనందం ఈమెలో అక్కడ కొంచెం ఉందన్నమాట. అది అంతా అదే ఉత్తమమైన ఆనందం అని అక్కడ చెప్తున్నారు. అది ఇందులో కొంచెం అలాంటి ఆనందాలు కొన్ని కలిసి అమ్మవారు ఉంది అని ఇక్కడ చెప్పేటువంటి అర్థం. స్వ ఆత్మా ఆనందల విభూత బ్రహ్మాది ఆనంద సంతతి. బ్రహ్మానందం అని చెప్పేటువంటి ఆనందముల యొక్క సంతతి సముదాయం ఏదైతే ఉందో అదంతా కూడా ఈమెలో కొంత భాగం అమ్మవారు. అంటే అంతకు మించిన ఆనందం కలిగి ఉన్నటువంటి స్వరూపిణి లలిత అమ్మ. పరా అంటే శబ్ద బ్రహ్మ స్వరూపురాలు.
అంటే శబ్దమును ఉచ్చరించగానే వినేవారికి అర్థము తెలిసేలా ఉంటుంది అని. శబ్దమందు ఉన్నటువంటి అనిర్వాచ్యమగు ఒక శక్తిచే అర్థము బోధింపబడుచున్నది. శబ్దమునకు అర్థమునకు గల ఈ సంబంధము తాదాత్మ్యము, దీనినే శక్తి అందురు అని. అందుకోసమే కాళిదాసుది మనం మొట్టమొదటి చదువుకున్నాం, వాగర్ధావివ సంపృక్తౌ అని. శబ్దము అర్థము అలాగా కలిసి ఉండేటువంటిది. తర్వాత ప్రత్యక్షితి రూప అని. ఇది నిజానికి 81 వచ్చేసామండి. పరా ప్రత్యక్షితి రూప పశ్యంతి పరదేవత మధ్యమా వైఖరీ రూప భక్త మానస హంసిక. ఇక్కడ చూసుకోవాలంటే పశ్యంతి, మధ్యమ, వైఖరి అనేటువంటివి ఈ వాక్కులో భాగాలు, వాక్కులో ఉన్నటువంటి అవన్నీ కూడా మనకు వచ్చాయి. ఇందులో చాలా విశేషమైనటువంటి శ్లోకం ఇది, అది చూద్దాం ఇప్పుడు. అయితే ఇక్కడ ప్రత్యక్షితి రూప అనేది చెప్పుకుంటున్నాం. అంటే ఏంటండి, అవ్యక్త బ్రహ్మస్వరూపురాలు, అంటే పైకి కనపడనటువంటి బ్రహ్మస్వరూపురాలు, అంటే అంతర్ముఖంగా స్వ ఆత్మ అనుకూలముగా సంచరించున్నది కనుక ప్రత్యక్షితి అని అనబడును అంటున్నారు. అంటే ఏంటి, ఆ లోపల తన ఆత్మ ఎలాగైతే వెళ్తుందో అలాగా దాన్ని అనుసరించి స్వతంత్రంగా ఉండేటువంటి ఒక శక్తి అని ఈ నామానికి అర్థం. పశ్యంతి, ఇదే చెప్తున్నాను మనకి. పరా, పశ్యంతి, మధ్యమ, వైఖరి అని నాలుగు రకాలండి స్పీచ్కి. మనం అందరం వాడుతున్నది వైఖరి అది. ఇంకా ఇందులో రకాలు ఇప్పుడు ఎలాగో ఇందులో ఈ మూడు ఉన్నాయి, అందుకని ముందు ముందు చూద్దాం. ఇక్కడ మనకి చెప్పింది ఏంటండి, పశ్యంతి. పశ్యంతి అంటే ఏంటండి, కళ్ళతో మాట్లాడట. అంటే అమ్మవారు కళ్ళతో మాట్లాడుతుంది అనమాట. చూచున్నది లేదా పశ్యంతి వాక్స్వరూపిణి అని రెండు అర్థాలు తీసుకోవాలి. పరదేవత అంటే ఉత్తమమైనటువంటి శ్రేష్ఠురాలైనటువంటి దేవత స్వరూపురాలు. తర్వాతది మధ్యమా, అదే ఇందాక చెప్పుకున్నాం మనం, మాటల్లో బాగా ఆ ఒక సోపానాలు ఉన్నాయి అని. మధ్యమ అంటే ఈ నాలుకని ఉపయోగించుకుని ఓకే చెప్పేటువంటి దాన్ని మధ్యమ అంటారు. అంటే ఇక్కడ మధ్యమ వాగ్రూపురాలు అని చెప్తున్నారు. అంటే కేవలము పశ్యంతి వలె ఉత్తీర్ణురాలు కాదు, వైఖరి వలె స్పష్టంగా పలికేటువంటి అవయవాల బాహ్య స్వరూపం కాదు. ఈ రెండింటికి అంటే పశ్యంతి అంటే ఎవరికి కనపడదండి, కళ్ళతో మాట్లాడటం. వైఖరి అంటే బాహ్యం, అంతా కూడా బయటికి వినిపించేలా మాట్లాడటం. ఈ రెండు కాకుండా ఉన్నటువంటి మధ్యగా ఉండుట చేత దీన్ని మధ్యమ అని అన్నారు. అంటే ఈ మధ్యమ అనేది దేంతోటి ఉంటుందండి అంటే మనకి కేవలం ఈ నాలుక యొక్క కదలిక వల్ల ఉంటుందంటే అది బయటికి సౌండ్ రాదు. ఇంకా కూడా కాదండి, మధ్యమ అన్నదానికి నాసికను ఉపయోగించి అంటే శ్వాసకి సంబంధించింది మధ్యమ, రైట్. శ్వాసకి సంబంధించింది మధ్యమ, చూపుకి సంబంధించింది పశ్యతి, వైఖరికి సంబంధించింది మనం నోటి నుంచి మాట్లాడేది. పరా అనేటువంటిది ఇంక ఉత్కృష్టమైనటువంటి మన సహస్రారం దగ్గర ఉన్నటువంటి వాక్కు. ఇవన్నీ వాక్కులేనండి. కేవలం అసలు ఆ పరా అనే లెవెల్లో ఉండే వాళ్ళు మాట్లాడేటువంటి ఆ భాష అసలు ఆ చేష్ట వేరుగా ఉంటుంది, అసలు అర్థమే కాదు. ఓకే, పశ్యంతి అనేది కళ్ళతో మాట్లాడటంట అది. అంటే ఆ ఆ లెవెల్కి వెళ్ళిన వాళ్ళకే అది తెలుస్తుంది. ఇప్పుడు అమ్మవారిని పశ్యంతి స్వరూపురాలని చెప్పడంలో ఉద్దేశం అది. మధ్యమ అంటే ఆ ఊపిరిని బట్టి మాట్లాడేవి తెలిస్తే అది. ఇప్పుడు వైఖరి అంటే మనం మానవులు మాట్లాడుకునేటువంటి, అందుకని వైఖరి అంటే మిక్కిలి కఠినమైన రూపము కలిగింది మన మాటలు అలా ఉంటాయన్నమాట, చాలా కఠినంగా. విఖర వాయువుచే పైకి తీసుకురాబడింది. ఒక విశేషమైన వాయువును యొక్క సాధనతో మనం బయటికి తీసుకొచ్చి ఆ సౌండ్, ఆ మాట బయటకు వచ్చి మాట్లాడేది. భక్త మానస హంసిక, భక్తుల యొక్క మనస్సు అనేటువంటి సరస్సులో ఉండే హంస లాంటిది అని భక్త మానస హంసిక. కామేశ్వర ప్రాణనాడి, కామేశ్వరునికి ప్రాణం జీవనాడి ఈమె.
కృతజ్ఞ, ఇది బాగా తెలుసుకోవాలండి. కృతజ్ఞ అన్న పదానికి ఏంటంటే కృతము జ్ఞప్తిలో ఉంచుకోవడం, గ్రాటిట్యూడ్ అనేస్తారు. అంటే చేసింది జ్ఞాపకం పెట్టుకోవాలి. ఇక్కడ ఏం చెప్తుందంటే పుణ్యాపుణ్యములు, పుణ్యము అపుణ్యము రెండు కూడా తెలిసినటువంటిది, పుణ్యపాపములు రెండింటినీ తెలిసినది అని చెప్పేసి అని చెప్తున్నారు. మామూలుగా అంటే కృతము తెలిసినటువంటిది అనేటువంటి అర్థాన్ని మనం ఇక్కడ తీసుకోవాలి. కామ పూజిత అంటే ఇక్కడ కామ అనేటప్పటికి ఎవరండి? మన్మధుడు. కామేశ్వర ప్రాణనాడి కృతజ్ఞ కామ పూజిత శృంగార రస సంపూర్ణ జయా జాలంధర స్థిత అనేది 82వ నామం. అందులోది కామ పూజిత అంటే కాముని చేత పూజింపబడేది. కాముడు అంటే ఇక్కడ మన్మధుడు, మన్మధుడి చేత పూజింపబడేది. తర్వాత శృంగార రస సంపూర్ణ, శృంగారము అనేటువంటి రసములో నిండి చక్కగా మునిగి ఉన్నటువంటిది. అంటే శృంగారం కూడా అమ్మ స్వరూపమే. జయా అంటే ఎప్పుడు కూడా జయము కలిగినటువంటి జయ స్వరూపురాలు. జాలంధర స్థిత అంటే ఆధ్యాత్మికంగా జాలంధర పీఠం అని ఒక పీఠం ఉందిట. ఆ పీఠాన్ని ఆశ్రయించుకొని ఉంటుంది. పద్మ పురాణంలో ఉంది అని చెప్తున్నారు. జాలంధర పీఠము అందు ఉన్నటువంటి దేవికి విష్ణుముఖి అనేటువంటి పేరు ఉన్నది అని అక్కడ చెప్పారట. అందుకని ఇక్కడ జాలంధరంలో ఉన్నటువంటి ఆమె జాలంధర స్థిత అని ఇక్కడ మనకి అర్థం చెప్పారు. తర్వాతది ఓడ్యాన పీఠ నిలయ అంటే ఏంటంటే ఓడ్యాన పీఠము ఆసనముగా కలిగినటువంటిది అని. అంటే ఆజ్ఞా కమలమే ఓడ్యాన పీఠము. ఆజ్ఞ అంటే ఇక్కడ ఉందండి ఆజ్ఞా చక్రం, ఇక్కడ ఉండేటువంటి కమలం, ఇవన్నీ కూడా కమలాలు ఉంటాయన్నమాట. ఇక్కడ ఉండేటువంటి కమలం ఇది గురువు స్థానంట. అందుకని గురువు ఎంతసేపు ఆజ్ఞాపిస్తాడు కాబట్టి ఇది గురుస్థానం అని చెప్తారు. ఓకే, ఇక్కడ ఆసీనురాలై ఉన్నటువంటి, ఇక్కడ అంటే నుదురు దగ్గర కనుబొమ్మల మధ్యలో ఆజ్ఞాచక్రం అని మనం చెప్పుకున్నాము కనుక ఈ ఆజ్ఞా కమలమే ఆసనముగా కలిగినటువంటిది. రహోయాగ క్రమారాధ్య అంటే రహస్యముగా ఆంతర పూజా విధానముచే, అందుకని మానసిక పూజ మానసిక పూజ అని కూడా అంటారండి పెద్దవాళ్ళు. అంటే ఆ పూజతో కూడా ఈమె ఆరాధింపబడుతున్నది. రహస్తర్పణ తర్పిత అంటే అన్నింటినీ కూడా చైతన్య అగ్ని యందు హోమము చేయుటచే తృప్తి పడినది. అంటే ధర్మాదులన్నింటినీ కూడా చైతన్య అగ్ని అంటే మనలో ఉండేటువంటి అగ్ని అండి. ఆ అగ్ని యందు హోమము చేయుదును అను భావముచే తృప్తి పొందింపబడేది. అంటే అందుకోసమేనండి మానసిక పూజకి ఈ జపాలకి కూడా ఎక్కువ ప్రాశస్త్యం ఉంటుంది. సద్య ప్రసాదిని విశ్వసాక్షిని సాక్షివర్జిత షడంగ దేవతాయుక్త షాడ్గుణ్య పరిపూరిత అనేది మనకి 84వ శ్లోకం. సద్య ప్రసాదిని అంటే వెంటనే అనుగ్రహించు నది ఆమె. విశ్వసాక్షిని ప్రపంచానికి సాక్షిగా ఉన్నటువంటి ఆమె. సాక్షి వర్జిత, ఆమెకు వేరే సాక్షి అక్కరలేదు. షడంగ దేవతాయుక్త, 6 అంగ దేవతలతో కూడి ఉన్నది. ఇక్కడ ఏమేమి చెప్తారండి? హృదయము, శిరస్సు, శిఖ, నేత్రములు, కవచము, అస్త్రము, ఇవి షడంగాలట. ఓకే, ఈ షడంగాలని కూడా ఆమె ఆ 6కి 6 దేవతలు ఉన్నారు, దేవతలతో కూడి ఉన్నటువంటి అమ్మ అని. తర్వాత షాడ్గుణ్య పరిపూరిత, 6 గుణముల సముదాయముతో ఉన్నది. ఇక్కడ 6 గుణాలు అంటే ఇక్కడ 2 రకాలుగా చెప్తారండి. ధర్మము అనేది ఒకటి, ఇక్కడ ఒకటి. ఏంటంటే ఒక శాస్త్రంలో ఉన్నది అర్థశాస్త్రం అందు రాజనీతిని గురించి చెప్పేటప్పుడు సంధి, విగ్రహము, యానము, ఆసనము, ద్వైదీభావము, సమాశ్రయము అను 6 గుణములు చెప్తారట. కాకపోతే ఇక్కడ పురాణముల్లో చెప్పేటువంటి 6 లక్షణాలు వేరే ఉన్నాయి. అవేంటండి అంటే ఇవి భగవంతుడు ఉండే లక్షణాలు. ఐశ్వర్యము, ధర్మము, యశస్సు, శ్రీ అంటే సంపద, జ్ఞానము, వైరాగ్యము. ఈ ఆరింటికి భగము అని పేరు. అందుకని ఈ 6 గుణాలు కలిగి ఉన్నవాడు భగవంతుడు. ఇది 387వ నామం మనం ఇందులో చెప్పుకున్నాము ముందు 84వ శ్లోకంలో షాడ్గుణ్య పరిపూరిత అని. తర్వాత నిత్య క్లిన్న నిరుపమ నిర్వాణ సుఖదాయిని నిత్య షోడశికారూప శ్రీకంఠార్థ శరీరిణి.
అనేది తర్వాత 85వ శ్లోకం. నిత్య క్లిన్నా, ఇక్కడ క్లిన్నా అంటే అసలు ఒక ఎందులో ఉన్న మునిగి ఉండడం, ఆర్ద్రత కలిగి ఉండడం. ఇక్కడ నిత్య క్లిన్న అంటే నిత్యము దయార్ద్ర హృదయము కలిగి ఉన్నటువంటి స్వరూపురాలు. నిరుపమ, ఈమెకి ఏమీ కూడా ఉపమా లేదు, అంటే సాటి లేదు. నిర్వాణ సుఖదాయిని, మోక్ష సుఖమును దాయిని అంటే ఇచ్చేటువంటిది. నిత్య షోడశికా రూప, 14 నిత్యలు స్వరూపముగా కలిగినది, అంటే షోడశీ మంత్ర స్వరూపురాలు. శ్రీకంఠార్థ శరీరిణి అంటే శ్రీకంఠం అంటే శంకరుని సగము శరీరము అయినటువంటిది అని, శంకరుని అర్ధ శరీరము అంటే శ్రీకంఠుడు అంటే ఆయన, అంటే శ్రీ అంటే ఇక్కడ విషం అనే అర్థం కూడా తీసుకోవాలి. తీసుకుంటే విషము కంఠంలో కలిగినటువంటి ఆయన యొక్క అర్ధ శరీరము ఈవిడే అని, అంటే అర్ధనారీశ్వరి, అర్ధనారీశ్వర స్వరూపము. తర్వాత ప్రభావతి అంటే అణిమాది ఆవరణ దేవతలు కలిగినటువంటిది. అష్టసిద్ధులు ఉన్నాయి కదండి, అణిమ, మహిమ, గరిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్య, ఈశత్వం, వశత్వం అని ఈ 8 సిద్ధులు కూడా కలిగి ఉన్నటువంటి ఆమె ప్రభావతి. దాన్ని అనుసరించే చెప్తున్నారు ప్రభారూప అంటే ఈ అష్టసిద్ధుల్ని ఆశ్రయించి ఉండేటువంటి 8 మంది దేవతా స్వరూపులు కూడా ఈమె ఎందే ఉన్నారు. ఆవరణ దేవతా స్వరూపురాలు ఈమె. ప్రసిద్ధ అంటే ఏంటండి, చాలా అన్నిటికీ కూడా సమస్త జీవులకు లోపల చైతన్య రూపంలో ఉండి నేను నేను అని తెలియబడుచున్నది. ఈ విధముగా చాలా ప్రసిద్ధమైనటువంటిది అమ్మ. పరమేశ్వరి శ్రేష్ఠురాలగు రాణి, మహారాణి అంటే స్వామిని, గొప్ప సర్వశ్రేష్ఠురాలు అని అర్థం. మూల ప్రకృతి, మూల ప్రకృతి అంటే పరమాత్మ స్వరూపురాలు. ఈవిడికి మూలం అంటూ ఏం లేదండి, అసలు మూలమే ఈవిడ, మొత్తం సృష్టికి కానీ దేవతలకు కానీ దేనికైనా కూడా అని ఇక్కడ ఆకాశమునకు ప్రకృతియకు పరమాత్మ స్వరూపురాలు, అష్టనిధి ప్రకృతి స్వరూపురాలు అని ఇక్కడ 7 రకాలుగా ఆ అమ్మవారి గురించి ఇక్కడ మనం చెప్తూ వస్తున్నారు. తర్వాతది అవ్యక్త ప్రభావతి ప్రభారూప ప్రసిద్ధ పరమేశ్వరి మూల ప్రకృతిరవ్యక్త వ్యక్తావ్యక్త స్వరూపిణి. అవ్యక్త అంటే అవ్యక్త స్వరూపురాలు, అంటే ఇలాగా ఉంటుంది అని మనము చెప్పలేము అని, అమ్మవారంటే ఇలాగే ఉండాలి అని మనం నిర్ధారించి చెప్పలేము. తర్వాత అది వ్యక్తావ్యక్త స్వరూపిణి అంటే ఇక్కడ కనపడని కనపడే రెండు స్వరూపాలు అమ్మవే. అంటే క్షర అక్షర అని కూడా చెప్పుకోవచ్చు. అంటే నాశనం అవదండి అంటే అవుతుందండి, అయిపోతుందా అండి అంటే అవదండి. క్షర అక్షర అన్న దానికి అర్థం. వ్యాపిని, ఇది 87వ శ్లోకంలోకి వస్తుంది, మనం చెప్పుకుంటాము. కాకపోతే ఆ వ్యాపిని అనే పేరుతోటి 400 నామాలు అయ్యాయి, అది మనం కొంచెం చెప్పుకోవాలి. వ్యాపిని అంటే అంతా వ్యాపించి ఉన్నటువంటి అమ్మ. వ్యాపిని వివిధాకార విద్యా విద్యా స్వరూపిణి మహాకామేశనైన కుముదాహ్లాద కౌముది. వ్యాపిని చెప్పుకున్నాం కదండి. తర్వాతది వివిధాకార అంటే ఇక్కడ అన్ని రకాలు ప్రాకృత వైకృత కౌమార సృష్టులన్నిటి యందు కూడా అనేక విధములైన ఆకారములు కలిగినటువంటిది. విద్య అవిద్య రెండు స్వరూపాలు కూడా అమ్మవే. మహాకామేశ నయన కుముదాహ్లాద కౌముది. ఇక్కడతో 87వ శ్లోకం పూర్తవుతున్నట్టుగా ఉందండి మనకి. ఒకసారి చూసి మహాకామేశ ఇక్కడితో ఇవాళ ఆఫ్ చేద్దాం. అంటే ఇక్కడ ఇది కొంచెం గమనించుకోవాలండి. ఎలాగంటే శంకరుని నేత్రములు అనేటువంటి కలువలకు అధికమైన ఆనందమును కలిగించుట యందు కార్తీక పూర్ణమి వంటి స్వరూపురాలు. ఇలాగా మహాకామేశ నయన కుముద ఆహ్లాద కౌముది. కౌముది అంటే వెన్నెల, ఆహ్లాద అంటే ఆనందాన్ని ఇచ్చేది. మహాకామేశ నయన శివుడు యొక్క కన్నుల యొక్క ఎర్రదనం కుముద.
అంటే అంటే గొప్పవాడైనటువంటి కామేశ్వరుని యొక్క నేత్రములు అనేటువంటి ఇక్కడ ఎర్రని కలువ అని చెప్పారు, కాకపోతే ఇక్కడ తెల్లని కలువ అని కూడా ఇక్కడ చెప్తున్నారు. కలువ పువ్వులకు ఆహ్లాదమును కలిగించుట యందు వెన్నెల వంటిది, లేదా మహాకామము కలిగినటువంటి శంకరుని నేత్రములు అనేటువంటి ఎర్ర తామర పువ్వులకు ఆనందమును కలిగించుట యందు వెన్నెల కలిగినది. అంటే కామేశ్వరుని యొక్క కామమును తీర్చున్నటువంటిది అమ్మవారు. ఇక్కడ కామేశ్వరుని కామము అనుకుంటే ఆయన కన్నుల్లో ఉన్నటువంటి ఎర్రదనం అని ఒక అర్థం తీసుకోవచ్చు. లేదు వెన్నెల అనుకుంటే తెల్లని కలువలతో ఉన్నటువంటి కామేశ్వరుని నేత్రములు అని కూడా అర్థం తీసుకోవచ్చు అని చెప్తున్నారు. మనం ఇక్కడ 87 శ్లోకాలు చెప్పుకున్నామండి. ఇక్కడతోటి దయచేసి వెళ్తున్న కొద్దీ కూడా అర్థాలు మనకి అర్థమవుతున్నాయి, కాకపోతే చెప్పినవే చెప్పినట్టుగా ఉంటాయి. కాకపోతే దయచేసి కొంచెం ఆ పదాల అర్థం మీద కొంచెం దృష్టి పెడితే ఆనందం కలుగుతుంది. అందుకని సాధనలో ముందుకు వెళ్దాం. అందరం కూడా అమ్మాలో ఆక మునిగి ఆ తాదాత్మ్యాన్ని పొందుదాం. స్వస్తి.